ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా ఆరాధనా దైవారా.
క్రీస్తు యేసునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనములు తెలియజేయచు ఉన్నాను. దేవుని వాక్యములో నుండి మనము ప్రార్థన చేయుచుండగా తెరవబడుట అనే సంగతిని గూర్చి ధ్యానం చేస్తూ వచ్చాం. ఆకాశములు తెరవబడుట, దర్శనమును అనుగ్రహించుట, కన్నులు తెరవబడుట అనగా మరణించిన వారు తిరిగి లేచుట, గవిని తెరవబడుట, తదుపరి చెరసాల తలుపులు తెరవబడుట. ఇప్పుడు కొలసే పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనాన్ని నేను చదువుచూ ఉన్నాను. క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధించవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించండి. అనగా ప్రవేశ ద్వారము తెరవవలెనని అని కింద వ్రాయబడి ఉంది. దాన్ని ఇలాగున చదవచ్చు. క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము అనగా ప్రవేశ ద్వారమును దేవుడు మా కొరకు తెరవలనని ప్రార్థన చెయ్యండి అన్నాడు. అనగా సువార్తను ప్రకటించడానికి, దేవుని వాక్యాన్ని వివరించటానికి అనుకూలమైన సమయము దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థించవలసిన అవసరం ఉంది. వాక్యం చెప్పటం మాత్రమే కాదు, వాక్యము చెప్పడానికి వీలుగా దేవుడు ద్వారము తెరచునట్లు ప్రార్థించుట అవసరమై ఉన్నది. మనము వాక్యము ప్రకటించడం అన్నది మాత్రమే చూడకుండా అనుకూలమైన సమయం, అది ప్రవేశ ద్వారం. దేవుడు ద్వారం తెరిచినప్పుడు మాటలాడుట, వాక్యము చెప్పుట, అది ప్రాముఖ్యమైన విషయం. అంటే యువతల దేవుని వాక్యం అది దేవుడిది, అవతల ఆ వాక్యాన్ని అందించడానికి కావలసిన అనుకూలమైన సమయము కూడా దేవుడిదే. కాబట్టి దేవుని కార్యం దేవుని సమయమునందు, దేవుని కార్యం దేవుడే తగిన సందర్భమునందు మన చేత జరిగించినట్లుగా మనము ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. ఇంత పకడ్బందీగా అంటే దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ప్రార్థనను ఇంత ఎక్కువగా దేవుని దాసుడు వాడుకున్నాడు. ఎందుకంటే అది దేవుని పని కాబట్టి దేవుడే తన కార్యమును జరిగించినట్లుగా దేవుని దాసుడు దేవునికి అప్పగించుకున్నాడు. ప్రార్థించమని చెప్పాడు. మీరు ప్రార్థన చేయండి, దేవుడు ద్వారాన్ని తెరుస్తాడు. మీరు ప్రార్థించండి, దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. మీరు ప్రార్థించండి, సందేశం సందేశంగానే ఉంటుంది, వాక్యము వాక్యముగానే ఉంటుంది. ఆ వాక్యంలో ఏ విధమైనటువంటి పలుచన ఉండదు, వాక్యం పలుచన చేయబడదు, ఆ వాక్యము కలిపి చెరపబడదు. ఆ వాక్యం ఉన్నది ఉన్నట్టుగానే బోధించడానికి దేవుడు తగిన సమయం కూడా దయచేయాలి. అది దేవుని దాసుడు కొలొస్సీ సంఘానికి చేసినటువంటి విన్నపం. గనుక మనము కూడా దేవుని వాక్యమును ప్రకటించుచు ఉండగా దేవుడే తగిన విధముగా ఆ వాక్యమును వాడుకొనున్నట్లు, అందుకు తగినటువంటి సంసిద్ధతను దేవుడు అనుగ్రహించినట్లు ప్రార్థించవలసిన బద్ధులమై ఉన్నాం. మనము వాక్యం చెప్పక మునుపు ప్రభు ఈ వాక్యము ప్రజల జీవితాల్లో పనిచేయనట్లుగా, ఈ వాక్యము ద్వారా ప్రజల హృదయాలు తెరవబడినట్లుగా సహాయము చేయమని చెప్పి ప్రభువును అడుగుట అది మనం చేయవలసిన పని. మన పని మనం అనుకున్నప్పుడు జరుగుతుంది, దేవుని పని దేవుని సమయం ముందు జరుగుతుంది. మనం ఆయన దాసులమైతే ఆయన సమయం కోసం కూడా కనిపెట్టవలసిన అవసరం ఉంది. కనుక కొలొస్సీ సంఘముతో ఆయన చేసిన ఈ ప్రార్థన ప్రాముఖ్యమైంది. దేవుడు తగిన సమయం దయచేయనట్లు, అనగా ద్వారములు తెరుచున్నట్లు మా కొరకు ప్రార్థన చెయ్యండి. ప్రతి విషయమునకు, ప్రతి పనికి ద్వారములు తెరుచుట అనేది అవసరమై ఉంది కదా. గనుక మా కొరకు మీరు ప్రార్థన చెయ్యండి.
అలాగే సంఘముల నిమిత్తమై విశ్వాసులు ప్రార్థన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. దేవుని దాసుడు దేవుని వాక్యమును బోధించక మునుపు ఆయన కొరకు ప్రార్థించవలసిన అవసరం ఉంది. అలాగే తమ కొరకు కూడా ప్రార్థించుకొనవలసిన అవసరం ఉంది. ఏమిటి అవసరం అంటే, వాక్యము చెబుతూ ఉండగా ఆ వాక్యం మా జీవితాల్లో పనిచేయనట్లుగా చేయమని, మాకు అవసరమైన సందేశాన్ని అందించమని, అనుగ్రహించమని ప్రార్థించవలసిన అవసరత ఉంది. కనుక మరచిపోకండి, ఇవి దేవుని వాక్యం మనకు అందిస్తున్నటువంటి విషయాలు. మనము తప్పనిసరిగా దేవుని సంకల్పం చిత్త ప్రకారంగా వెళ్ళవలసిన వారమై ఉన్నాం. అట్లు కాకపోతే మనది ప్రయాస తప్ప ఫలితం లేనటువంటి పరిచర్య అవుతుంది. దేవుని సంకల్పం ప్రకారంగా, ఆయన స్టాండర్డ్స్ ప్రకారంగా, ఆయన చిత్త ప్రకారంగా మనం పని చేయకపోతే మన పరిచర్య ప్రయాసే తప్ప ఫలితం లేని పరిచర్య అవుతుంది. ఆ సంగతిని మనం జ్ఞాపకం చేసుకుందాం. అలాగే ఎఫెసీ పత్రిక ఐదవ సారీ అలాగే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలను చదువుతూ ఉన్నాను. మరియు నేను దేని నిమిత్తం రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మం ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడ నోరు తెరుచున్నప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యంతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. నా కోసం మీరు ప్రార్థన చేయుచు ఉండండి, పట్టుదలగా విజ్ఞాపన చేస్తూ ఉండండి. ఎందుకంటే దేని నిమిత్తమై నేను సంకెళ్లలో ఉన్నాను, ఒక రాయబారిగా, సువార్తకు రాయబారిని, అందునిమిత్తం నేను సంకెళ్లలో ఉన్నాను. అయినా సరే ఆ సువార్త మర్మాన్ని ధైర్యంగా తెలియజేయడానికి నేను నోరు తెరిచినప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగానే ఉన్నది ఉన్నట్టుగా ధైర్యంతో మాట్లాడటకై నాకు దేవుడు వాక్శక్తి అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేయండి. సువార్తకు అనుకూలమైన ద్వారం తెరవబడినట్టుగా ప్రార్థన చెయ్యండి అని కొలొస్సయులకు రాశాడు. ఎఫెసీలకు రాస్తూ ఆ వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగిన ధైర్యం దేవుడు నాకు అనుగ్రహించినట్లు, ఆ వాక్శక్తి దేవుడు నాకు అనుగ్రహించినట్లు నా కొరకు ప్రార్థన చెయ్యండి.
అంటే ఈ విధంగా చెప్పాలి. ఇంత విస్తృతంగా వాక్యం చెప్పబడుతున్నప్పటికీ అది ఫలించకపోవడానికి గల కారణం ఏమిటంటే ప్రార్థన జత దానికి లేదు. దేవుని వాక్యం వివరించబడుతుంది కానీ దానికి ప్రార్థన జత, దానికి ప్రార్థన తోడు లేదు. వాక్యము ఒంటిగానే వెళ్తుంది కానీ ప్రార్థనను వెంటేసుకుని వెళ్ళట్లేదు. అనేక పర్యాయాలు ఒప్పుకొనవలసిన అవసరత ఉంది దేవుని దాసులుగా. ప్రసంగించడానికి ఉన్నటువంటి తాపత్రయం ప్రార్థించడానికి లేదు. ప్రసంగించడానికి ఉన్న ఆశ ప్రార్థించడానికి లేదు. ప్రసంగం మీద ఉన్నటువంటి మమకారం, ప్రసంగాన్ని తయారు చేసుకునే దాని మీద ఉన్నటువంటి శ్రద్ధ అది ఫలించినట్లుగా ప్రార్థన మీద లేదు. ఇది అనేక మంది సేవకుల జీవితంలోని సత్యం. ఎందుకంటే మనసు ప్రసంగాల మీదనే ఉంది కానీ ప్రార్థన మీద లేదు. ప్రసంగం తన నోటి నుండి వచ్చే మాట దేవుడు పంపించింది అయినప్పటికీ, కానీ ప్రార్థన ఈ మాటను దేవుని దగ్గర ఉంచుతుంది. అందువలన ప్రసంగ చాతుర్యం, నైపుణ్యం, ప్రసంగ కళ ఇవన్నీ కలిసి ఏ వ్యక్తిని మార్చలేవు. అట్లయితే ఇప్పటికీ కోట్ల ప్రసంగాలు ప్రపంచంలో ఉంటాయి. అసలు సంఘస్థులే సరిగా మారట్లేదు. కారణం ఏంటి అని అనగా ప్రసంగం ప్రార్థన పసలేని ప్రసంగంగా మారింది, ప్రార్థన బలము లేని ప్రసంగంగా మారింది. కాబట్టి పనిచేయట్లేదు. లోగడ లోగడ భక్తుల సంగతి ఆలోచన చేస్తే వారు ప్రసంగాన్ని ప్రసవ వేదనతో కనేవారు. అనగా ప్రార్థన ద్వారా ప్రసంగాన్ని సిద్ధం చేసేవారు. అది జీవముతో కూడిన ప్రసంగంగా ఉండేది. అది రెండు గంటల రెండు నిమిషాలని కాదు, అది కొన్ని నిమిషాలే కావచ్చు కాక, కానీ అందులో జీవం ఉట్టిపడేది. గొప్ప భక్తులైనటువంటి వారి మాటలు చదువుతూ ఉంటే, వింటూ ఉంటే, వారి స్టేట్మెంట్లు వింటూ ఉంటే వారు ప్రార్థన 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 మీద ఆధారపడ్డారు అని వారే చెబుతున్నారు. నిజమే, ఆ గొప్ప ప్రసంగికుల యొక్క బోధల్లో ఇప్పుడు వింటే అంత రుచి ఏమి కనిపించదు. కానీ నాటి ప్రజలు ఎందుకు మారు మనసు పొందారు? వారెందుకు కన్నీరు విడిచారు? వారెందుకు దుఃఖించి పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో పాపాలను విడిచిపెట్టి తండోపతండాలుగా ఆల్టర్ దగ్గరకు వెళ్ళారు? కారణం ఏంటి అని అంటే నథింగ్ బట్ ప్రేయర్, కేవలము ప్రార్థన అంతే, ఇంకంతకంటే మించి ఏమి లేదు. ఇప్పుడు ప్రసంగ శాస్త్రులు బయలుదేరారు కానీ, ప్రసంగ చక్రవర్తులు బయలుదేరారు కానీ ప్రార్థనా శాస్త్రులు కనిపించట్లేదు, ప్రార్థనా చక్రవర్తులు కనిపించట్లేదు. ప్రసంగం అనే ఆ వ్యాపకం మీద ఉన్నటువంటి మమకారం, ఆ కళ మీద ఉన్నటువంటి మమకారం ప్రార్థన మీద లేదు. ఎప్పుడో విన్న మాట నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మనసులో నుండి వచ్చే ప్రసంగం మనసును తాకుతుంది, మనుషుల చేత ఆహా అనిపించేటట్లుగా చేస్తుంది. ఈరోజు ప్రసంగం భలే బాగుంది అన్నట్లుగా అనిపింపచేస్తూ ఉంది. కానీ హృదయంలో నుంచి వచ్చేటువంటి ఆ ప్రసంగం హృదయాలను తాకుతూ ఉంది, హృదయాలను పశ్చాత్తాపంలోనికి నడిపిస్తూ ఉంది, హృదయాలను ఫలింపచేస్తూ ఉంది. అట్టివారు ప్రసంగం బాగుంది అనరు, విన్నదానిని బట్టి పరీక్షించుకొని విలపిస్తారు. దేవునికి స్తోత్రం. అటువంటివి నేటి దినములలో అవసరము అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియులారా, అందుకే ఈయన అన్నమాట ఏమిటంటే, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి, అది ఎట్లుందో అలాగే చెప్పటానికి తగిన వాక్శక్తి దేవుడు నాకు అనుగ్రహించినట్లు నా కొరకు మీరు పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనను చెయ్యండి అన్నాడు. అది ఇప్పుడు మనం గ్రహించవలసిన విషయం. కనుక మన సందేశాలకు ప్రార్థన తోడు కావాలి, మన వర్తమానానికి ప్రార్థన తోడు కావాలి అనే విషయాన్ని బోధకులముగా మనం గ్రహించబద్ధులమై ఉన్నాం. కాబట్టి ప్రసంగాన్ని ఫలింపజేసేటువంటిది ప్రార్థన అని మనకు అర్థమైంది. అందుచేత మొదట భూమిని దున్ని దాన్ని చదును చేసి దాన్ని సిద్ధం చేసి ఆ తర్వాత విత్తనము వేసిన వ్యవసాయదారుడు ఉంటాడే, అతన్ని పోలిన వారమై ప్రార్థన చేత హృదయాలను సిద్ధం చేసి, ప్రార్థన చేత వాక్యమును తడిపి, ప్రార్థన చేత మనము ఈ వాక్యాన్ని ఆ హృదయంలో భూమిలో నాటవలసిన వారమై ఉన్నాం.
అప్పుడే ఆ వాక్యము, విత్తనం అది ఫలిస్తూ ఉంది, లేకపోతే నిష్ప్రయోజనం. కనుక ఈ సంగతిని బోధకులముగా మనము అలాగే అందరూ అర్థం చేసుకొని అనుసరించాల్సిందిగా దేవుని వాక్యం చేత హెచ్చరించబడుతూ ఉన్నాము. మన ప్రసంగానికంటే ముందుగా మన ప్రార్థన చాలా అవసరం. ప్రసంగం చేయలేని పని ప్రార్థన చేస్తుంది. అంటే ప్రసంగాన్ని తక్కువ చేసి మాట్లాడటం కాదు. చాలాసార్లు ప్రసంగం మనదవుతుంది. అది దేవుని యొద్ద నుంచి వచ్చిందైతే ప్రజలను సంతోషపరచదు, దుఃఖపరుస్తుంది. ప్రజలను పశ్చాత్తాపంలోనికి నడిపిస్తూ ఉంది. ప్రజలు ఆనందపడేటట్లుగా చేయదు. దేవుని వాక్యం ఖడ్గం అండి. ఖడ్గం ఎందుకు ఆనందపడేటట్లుగా చేస్తుంది? కాబట్టి దేవుని వాక్యం అనేటువంటిది పని చెయ్యాలంటే దానికి ప్రార్థన అని తోడు కావాలనే విషయం దైవ గ్రంథం గుర్తు చేస్తుంది. అలాగున దేవుని సేవకుడు మరియు సంఘం, దేవుని దాసుడు వాక్యమును అందించినప్పుడు, అందించబోవునప్పుడు ప్రార్థించవలసిన అవసరత ఉంది. మంచిది. ప్రసంగము కూడా ఆకాశమును తెరుస్తుంది అని ఒక సంగతి అపోస్తల కార్యం ఏడవ అధ్యాయం యాభై ఐదవ వచనం యాభై ఆరవ వచనం మనకు తెలియజేస్తుంది. అపోస్తల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం యాభై నాలుగు చదువుతాను. వారు ఈ మాటలు విని కోపంతో మండిపడి అతన్ని చూచి పండ్లు కొరికిరి. అపోస్తల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం అంతా కూడా స్టెఫెను మాట్లాడిన మాటలు. అతడు అబ్రహాము మొదలుకొని అప్పటి వరకు జరిగిన సంగతులన్నింటినీ కూడా ప్రస్తావిస్తూ వచ్చాడు. ఎందుకు అంటే అతడు ఆత్మశక్తి కలిగిన వాడు, అతడు పచనకర్త, వడ్డించేవాడు. అయితేనేమి పరిశుద్ధాత్మశక్తిని కలిగిన వాడు. అందుచేత అతనితో వాదించడానికి వచ్చిన వారెవరు కూడా అతనితో వాదించలేకపోయారు. కాబట్టి తాము ఓడిపోయినా సత్యాన్ని గ్రహించడం కంటే మించి ప్రతీకారం తీర్చుకోవడానికి వారు ఇష్టపడ్డారు. కాబట్టి స్టెఫెను మీద అబద్ధ సాక్ష్యాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత వెళ్ళి అతన్ని పట్టుకొని సభకు తీసుకొని వచ్చారు. అప్పుడు ఆ సభలో ఉన్న వారందరినీ తేరి చూచి అతడు ఈ మాటలన్నీ చెప్పాడు, అబ్రహాం మొదలుకొని అప్పటి పరిస్థితి దాకా. వారి ఈ మాట విని కోపంతో మండిపడి అనే మాట వ్రాయబడి ఉంది. ఏమండి, స్టెఫెను చెప్పిన మాటలన్నీ ఏం మాటలు అనంటే జరిగిన చరిత్ర అంతా చెప్పాడు.
ఇశ్రాయేలు పితరులు వారు మాట వినకుండా దేవుని కోపానికి గురయ్యారు అనే సంగతిని ప్రస్తావించాడు. అంత మాత్రమే కాకుండా అప్పటి తరమును కూడా గద్దించాడు. ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోబరచునొల్లని వారలారా, మీరును మీ పితరుల వలె ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారని, వారిని పోలి వీరు కూడా ఉన్నారనే విషయాన్ని వారికి గట్టిగానే, సూటిగానే, స్పష్టంగానే తెలియజేశాడు. అంతే, వారు కోపంతో మండిపడిరి అనే మాట వ్రాయబడి ఉంది. దేవుని వాక్యము వెల్లడిపరచబడిన తరువాత అవిధేయులైనటువంటి వారు చేసే పని ఏమిటో, విధేయులైన వారు చేసే పని ఏమిటో దేవుని వాక్యం ఈ గ్రంథంలోనే మనకు వివరంగా తెలియజేస్తుంది. ఏమిటి? అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, అనగా పొడవబడి, సహోదరులారా మేమేమి చేతుము అని పేతురును కడమ అపోస్తులను అడగగా, ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, ఈ మాటలు విని కోపంతో మండిపడి, ఏడు యాభై నాలుగులో ఈ మాటలు విని కోపంతో మండిపడి, రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో అపోస్తల కార్యములు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని. కాబట్టి దేవుని వాక్యానికి విధేయత చూపిన వారు దేవుని వాక్యము అనే ఖడ్గం తమను పొడవగా వారు నొచ్చుకొని పశ్చాత్తప్త హృదయులై, అయ్యలారా మేమేం చేయాలో చెప్పండి అని అన్నారు. అప్పుడు వెంటనే పేతురు చెప్పినటువంటి మాట మనకు జ్ఞాపకానికి వస్తుంది. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం తీసుకొనండి, మీరు మారు మనసు పొందండి అని అన్నాడు. ఏడవ అధ్యాయం యాభై నాలుగు వచనంలో అక్కడ మారు మనసు కాదు, పండ్లు కొరికిరి, అవిధేయులయ్యారు, పండ్లు కొరికిరి అనే విషయం దేవుని వాక్యం చెబుతుంది. అయినా సరే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి, ఇంకా తన ప్రసంగాన్ని ముగించలేదు అతడు, తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి, ఆకాశం తెరవబడుట మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట చూచున్నానని చెప్పెను. సందేశము సహా ఆకాశమును తెరచింది, వర్తమానము ఆకాశాన్ని తెరిచింది, ప్రార్థన ఆకాశాన్ని తెరిచిందనే సత్యాన్ని విన్నాం. ప్రార్థన దేవునికి మనం చేసే విన్నపం.
అలాగే సందేశం, ఆయన తరపున మనం బోధించేటువంటి బోధ, అది కూడా ఆకాశాన్ని తెరచుట మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వాడు, ప్రార్థనాపరుడైనటువంటి వాడు, అతని గురించి మనం చూడగా అతని లక్షణములు, అర్హతలు, ఆత్మతోను జ్ఞానముతో నిండుకొని మంచి పేరు పొందినవాడు, కృపతోను బలముతో నిండినవాడు, విశ్వాసముతో పరిశుద్ధాత్మతో నిండినవాడు అని అతని గూర్చి ఈ మాటలు అపోస్తల కార్యముల గ్రంథం ఆరవ అధ్యాయం మూడవ వచనం, ఐదవ వచనం, ఎనిమిదవ వచనం చెబుతున్నాయి. అట్టివాడు దేవుని వాక్యాన్ని చెబితే అవతల మండిపడ్డారు. ఆత్మచేత నింపబడిన వాడే పేతురు కూడా ఆత్మచేత నింపబడిన వాడే. బోధించగా వారు పశ్చాత్తాపడ్డారు. కానీ ఇక్కడ మాత్రం వారు మండిపడ్డారు. దాని అర్థం హృదయమందు నరుకబడిన వారై, హృదయమందు నరకబడిన వారై అనే మాట వ్రాయబడి ఉంది. కాబట్టి వారు చేసిన పని ఏమిటంటే అతన్ని రాళ్లతో కొట్టి చంపారు. అది జరక్కముందు అతడు ఆకాశం తెరవబట్ట చూశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శ్వం ఉండటం చూడగలిగినాడు. వారి మీద ఈ పాపం మోపకుమని ప్రార్థించి మరణించినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ప్రార్థన ప్రసంగం, ప్రార్థన వర్తమానం రెండు కలిసి వెళ్తున్నాయి అనే విషయం ఈ సమయమందు మనకు అర్థమైంది. నా కోసం మీరు ప్రార్థించండి, దేవుడు ద్వారాలు తెరుచున్నట్లుగా, నేను ప్రసంగించడానికి వీలుగా దేవుడు ద్వారాలు తెరుచున్నట్లుగా నా కొరకు ప్రార్థించండి అన్నాడు. అలాగే నేను నోరు తెరిచి చెప్పవలసిన విధంగానే మాట్లాడినట్టు నాకు వాక్శక్తి అనుగ్రహించినట్లుగా నా కొరకు ప్రార్థించండి అని పౌలు ఎఫెసీలతో అన్నాడు. ఈ విధంగా దేవుని వాక్యం ద్వారా కూడా ద్వారాలు తెరవబడతాయని, ఆకాశం తెరవబడుతుంది అనేటువంటి విషయం దైవగ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రార్థనైన వర్తమానమైన అవి దేవునివి. దేవుని క్రియలు దేవుని కార్యాలు జరిగిస్తాయి. దేవునివి దేవుని కార్యాలను జరిగిస్తాయి.
అందుచేత మనల్ని మనం మన ప్రభువునకు సంపూర్ణంగా అప్పగించుకొని ప్రార్థనలో కొనసాగాలి అనేటువంటి విషయం దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అలాగున మనకు బలమును శక్తిని ప్రభు అనుగ్రహించి ప్రసాదించి ఆయనే మనల్ని దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధియు మిక్కిలి కనికరమును అత్యంత దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ దయా సంకల్పమును బట్టి నీకు వందనాలు. మాతో ప్రార్థనను గురించి మాట్లాడుతూ వస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియ తండ్రి, ఈ సమయమునందు మేము ప్రార్థించవలసిన విధమును నేర్చుకున్నటకు, అలాగే ప్రార్థన ద్వారా జరిగే సంగతులను గ్రహించుటకు, మమ్మను మేము సంపూర్ణంగా ప్రార్థనకు అప్పగించుకున్నటకు సహాయం చేయమని వేడుకొనుచున్నాం. మీరు కనికరం చూపించండి. మీ దయ మా మీద ఉంచి మహిమను పొందండి. మీ కృపచేత మమ్మను బలపరచమని అడుగుచు దీవించుదరని మా ప్రియ తండ్రి కృపగల మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. మీ మాటలు వినే వారిని దర్శించి అక్కర్లు తీర్చండి. ప్రార్థనను స్థిరపరిచి బలపరచండి. క్రీస్తు యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.